Praise the Lord. nijamainaswaram, July 24, 2025, holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా దేవా, నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నా దేవా నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. ఈ కీర్తనల గ్రంథము రాసినది దావీదు గారు. దావీదు గారు చిన్నప్పుడు ఉన్నప్పుడే ఆయన ఎంతో బలవంతుడుగా, ఆయన ఎంతో దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు కనుక గొలియాతు మీద దేవుడు విజయం ఇచ్చాడు. ఎందుకంటే ప్రభువా, నా యందు నీవుండి నన్ను నడిపించు, నాకు విజయాన్ని ఇవ్వు ప్రభువా అని దావీదు గారు ప్రార్థన చేశారు. ఇదే వాగ్దానము ఈరోజు దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. నా దేవా నీ యందు, మనము ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన ఎప్పుడు మనల్ని సిగ్గుపరచనీయుడు, ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు, ఆయన ఎప్పుడు కూడా మనల్ని బాధ పెట్టడు. ప్రియమైన దేవుని సంగమా, నీ సమస్యల్లో, నీ వేదనలో, నీ బాధలో సమస్తము ఆయనకి నువ్వు మొదట స్థానం ఇవ్వు. ఆయన యందు నమ్మిక మాత్రం ఉంచు, సమస్తము ఆయన సమకూర్చగల సమర్థుడు. దావీదు గారికి ఆ సమస్య ఎదురైనప్పుడు ఒక్కటే చేశారు ఆయన. మొదటిగా దేవునికి ప్రార్థించి గొలియాతుతో యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో ఆయనకి విజయం ఇచ్చారు దేవుడు. అలాగే చిన్నవాడైన బాలుడైన దావీదు సిగ్గుపడలేదు, సిగ్గుపడనివ్వలేదు. తన నమ్ముకున్న తన దేవుడే తన్ని విజయాన్నిచ్చి కాపాడాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, నీవు నేను నమ్ముతున్నవాడు గొప్పవాడు, ఈ లోకంలో శక్తిమంతుడు. కనుక ఆయన్ను విశ్వసించి, ఆయన నమ్మి, ఆయన యందు నమ్మకంగా మనము బ్రతకాలని మన ప్రభువు కోరుకుంటున్నారు. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.